Manasa TV news కి స్వాగతం. తాండూరు నియోజకవర్గంలోని కరణ్కోట్ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులు ఆనందోత్సవాలు జరుపుకున్నారు. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుని నిరుపేదలకు నేరుగా ఐదు లక్షల ఇళ్ల నిర్మాణం సహాయం అందించాలన్న మాటను నిజం చేశారు. ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి కృషి సహకారంతో కరణ్కోట్ గ్రామంలో మొత్తం నూట నాలుగు మందికి ఇందిరమ్మ ఇళ్లు మంజూరయ్యాయి. అందులో ఇప్పటికే ముప్పై నాలుగు మంది బేస్మెంట్ పూర్తి చేసుకోగా నేడు మరో ముప్పై మంది లబ్ధిదారుల అకౌంట్లలో ప్రతి ఒక్కరికి ఒక లక్ష చొప్పున నిధులు జమ కావడం పట్ల ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. గ్రామస్తులు సీఎం రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిపై ప్రేమాభిమానంగా పాలాభిషేకం చేసి మిఠాయిలు పంచుకుని ఉత్సవ వాతావరణం సృష్టించారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఆడి నుంచి బాగా కనిపిస్తుంది.
జై మనోరణ, జై మనోరణ, మనోరణ నాయకత్వం, మనోరణ నాయకత్వం.
అందరికీ అందరికీ నమస్కారము. నాది కరణ్ కోటు, నా పేరు అనంతమ్మ. మాకు పేదవాళ్ళకు ఇల్లు ఇచ్చినందుకు అందరికీ నమస్కారము. సావుకారికి అందరికీ నమస్కారం, తమ్ముళ్ళకు అందరికీ నమస్కారము. ఇరవై ఏళ్ళ నుంచి నేను నా పెళ్ళి అయిన సంవత్సరం నుంచి నేనైతే కిరాయికే ఉన్నా. ఇప్పుడు ఇల్లు వచ్చిందంటే నాకు ఎంతో సంతోషమైంది. ఆ ఇంట్లో ఉండాలి నా కొడుకు, నేను నా కొడుకు ఇంట్లో సంసారం చేయాలని అన్నోళ్ళకు, సావుకారులకు, తమ్ముళ్ళకు అందరికీ నమస్కారము. రేవంత్ అన్నకు అందరికీ నమస్కారము. బేస్మెంట్ వేసినాక లక్ష రూపాయల లోన్ వచ్చింది. మాకు ఎంతో సంతోషమైంది. రాత్రి అన్నం తిన్నంత సంతోషమైంది. మందల ముందల గుటంగా మళ్ళీ ఇంకేమన్నా లోన్ ఇస్తగుటంగా మాకు ఆశ ఉంది.
ఐదు లక్షలు వస్తాయి.
ఐదు లక్షలలో మాకు ఇల్లు కావాలని కోరిక ఉంది. ఐదు లక్షలలో మీ పేరు మీద మేము ఇంట్లో సంసారం చేయాలి. ఇంట్లో మంచిగా తల్లులు పిల్లలు సంతోషంగా ఉండాలి. ఎమ్మెల్యే వారికి ధన్యవాదాలు. మీ వాళ్ళకు పెద్ద నమస్కారం ఇస్తున్నాను.
आप लोग कोई बोलते हैं।
అందరికీ నా నమస్కారము. ఈరోజు ఏమైతే నిన్న సుమారు ముప్పై నాలుగు మంది లబ్ధిదారులకు లక్ష రూపాయలు బేస్మెంట్ బిల్లు పడ్డందుకు ప్రతి ఒక్కరికి
ఇరవై మూడు ముప్పై నాలుగు ఇరవై మూడు
ముప్పై నాలుగు మంది సబ్మిట్ చేస్తే దాంట్లో ఇరవై మూడు మంది బేస్మెంట్లు పడ్డాయి, బిల్లులు వచ్చినాయి. వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ మరి అదే ఉత్సాహం ఉల్లాసంతో ప్రతి ఒక్కరి ఇండ్లు బేస్మెంట్లు కంప్లీట్ చేసుకొని బిల్లులకు సబ్మిట్ చేయాలని చెప్పి ప్రతి ఒక్క లబ్ధిదారుని కోరుకుంటున్నా. అదేవిధంగా ఇప్పుడు బిల్లులు పడ్డ వాళ్ళు కూడా ఫర్దర్ స్టేజ్కు స్లాబ్ లెవెల్ వరకు గోడలు నిర్మించుకుంటే అవి కూడా త్వరగా స్లాబ్ బిల్లులు గిట్ట తొందరగా ఇప్పించి మరి స్లాబ్లు వేసి తాండూరు మండలంలో కరణ్కోట్లో ఫస్ట్ గృహప్రవేశం కరణ్కోట్ నుండి ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి వారి చేతుల మీద చేపియాలని చెప్పి లబ్ధిదారులను కోరుకుంటున్నా. మా వంతు సహకారం మేము ఎప్పుడూ మీ వెంబడి ఉంటాము. అదేవిధంగా మీరు కూడా ప్రతి దాంట్లో ఉల్లాసంగా ఉండి మీ ఇండ్లు తొందరగా కంప్లీట్ చేసుకుంటే మీ ఇంట్లో మీరు గృహప్రవేశం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి దయచేసి వేరే పార్టీ వాళ్ళు మస్తు చెప్తున్నారు, మీకు బిల్లులు పడాయి, మీకు అది చేస్తున్నారు ఇది చేస్తున్నారు అని ఎవ్వరి మాటలు నమ్మకండి. మీకు ఏమున్నా పూర్తి బాధ్యత మేము తీసుకుంటాము. ప్రభుత్వం ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా మీరు ఇల్లు కట్టుకోండి, బిల్లులు ఇప్పించే బాధ్యత మాది. ఎక్కడైనా పొరపాటున పేర్లు కానీ బ్యాంక్లో కానీ ఏదన్నా స్పెల్లింగ్ మిస్టేక్లు, పేపర్ వర్క్లో కొద్దిగా ఇబ్బంది ఉంటే ఒక రెండు మూడు రోజులు వారం రోజులు లేట్ అవుతున్నాయి కాబట్టి అవి కూడా రెక్టిఫై చేసి తొందరగా బిల్లు పడేటట్టు మేము అందరం కృషి చేస్తున్నాం. దయచేసి మీరు ఏ వదంతులు నమ్మకండి, అందరూ ఇండ్లు కట్టుకొని సంతోషంగా ఉండాలి. ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా ఇంకా రెండు మూడు వందల ఇండ్లు మన కరణ్కోట్కు రానికి ఆస్కారం ఉన్నది కాబట్టి మేము అందరం కలిసి ఖచ్చితంగా ఎమ్మెల్యే గారితో సీఎం వరకు పోయి మేము ఇండ్లు తీసుకొస్తాం. ఇంకా రాని వాళ్ళకు కూడా అందరికి ఇండ్లు ఇప్పించి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని ఇక్కడ అందరి సమక్షంలో హామీ చేసుకుంటూ ఇక్కడ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మన కరణ్కోట్ గ్రామంలో సుమారుగా గత పది పదిహేను పది పన్నెండు సంవత్సరాల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తాం అది ఇస్తామని చెప్పి ఒట్టి మాటలు చెప్పి గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మోసాలకు ఫుల్ స్టాప్ పెట్టడం జరిగింది. ఎందుకనగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే బడుగు బలహీన వర్గాలకు లబ్ధిదారు అర్హులున్న ప్రతి పేద కుటుంబానికి ఇల్లు ఇవ్వాలని దృఢ సంకల్పంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన తాండూరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే శ్రీ గౌరవ మనోహర్ రెడ్డి అన్న గారికి మా కరణ్కోట్ గ్రామానికి నూట నాలుగు ఇండ్లు ఇచ్చి అందులో అతి త్వరలోనే సుమారుగా ఎనభై మంది పని స్టార్ట్ చేయడం జరిగింది. దాంట్లో సుమారుగా నలభై మంది వరకు బేస్మెంట్ కూడా కంప్లీట్ చేశారు. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఈ రోజు డేట్లో లబ్ధిదారులు మీరు చూస్తున్నారు, వాళ్ళ సంతోషాన్ని ఎలా వెలబిస్తున్నారో. వాళ్ళు ఖాళీ బేస్మెంట్ వరకు కట్టిన దడివే లక్ష రూపాయలు ఈడున్న ఇరవై మూడు మందికి పడడం అంటే మామూలు విషయం కాదు. మొన్నటి వరకు మన గ్రామంలో కూడా కొంతమంది నాయకులు ఓర్వలేక ఇట్లున్న నాలుగు నూట నాలుగు మంది లబ్ధిదారులకు మీకు డబ్బులు పడాయి, మీరు కట్టకండి, వాళ్ళు అట్లే చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు అని లేని లేని అబండాలేసి వీళ్లకు మిస్గైడ్ చేసి వీళ్ళకు భ్రమలో వేయడానికి ట్రై చేశారు. నేను ఈ అట్లాంటి ఆలోచనలున్న నాయకులకు నేను ఒకటి ఒకటే ఒక ఉదాహరణ చెప్తున్నాను. ఇప్పుడైనా ఇంతమంది లబ్ధిదారులు చూడండి, వాళ్ళు వాళ్ళ సంతోషాన్ని చూసండి, అట్లాంటివి మర్చిపోయి వాళ్ళకు సహకరించండి అని వాళ్ళకు భ్రమలో వేయకుండా సుమారుగా ఇంకో పది ఇరవై మంది స్టార్ట్ చేయలేదు వివిధ రకాల మీరు మిస్గైడ్ చేసిన కారణంగా. నేను ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు ఏ విధమైన మాటలు నమ్మొద్దు. వాళ్ళు ఓర్వలేక చెప్పిన మాటలు నమ్మకుండా ఇ- ఇప్పుడైనా మిగిలిన ఒక పది పదిహేను మంది ఇమ్మీడియట్ గా స్టార్ట్ చేసి వీళ్ళలాగానే ఎట్లయితే ఇరవై మూడు మందికి పడ్డాయో మిగతా వాళ్ళకు కూడా ఇప్పుడు ఫేస్ మేనర్ గా ఫస్ట్ కట్టిన వాళ్ళకు ఫస్ట్ పడిపోతున్నాయి. కొంతమందికి ఇంకా ఇప్పుడు నిన్ననే కొంత పది పదిహేను మందిని వర్షంలో కూడా ఏఈ గారు వచ్చి బేస్మెంట్ ని క్యాప్చర్ చేసుకుని పోయిండ్రు. ఆ మిగతా వాళ్ళందరూ కూడా ఇమ్మీడియట్ గా విత్ ఇన్ వీక్ ఈ గ్రౌండింగ్ అయినా విత్ ఇన్ వారం పది రోజుల లోపల అమౌంట్ పడతాయి. నేను మా గ్రామస్తులకు ఒకటే మనవి చేస్తున్నాను, మన గ్రామంలో అతి త్వరలో అందరికన్నా ముందు మనం ఇండ్లు కట్టి మన ప్రియతమ ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే గారికి మన గ్రామంలోనే గృహప్రవేశానికి పిలవాలని మీ అందరికీ నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. మేము కూడా ఎందుకంటే మా వంతు సహకారం చేస్తున్నాం. ఏ విధమైన ఆ, వాళ్లకు మిషనరీ విషయంలో కానివ్వండి, ఇంకేమైనా రాయి విషయంలో కానివ్వండి, ఏమైనా కావాలన్నా ఇమ్మీడియట్గా వాళ్ళకి తెప్పించి వాళ్ళకు సహకారం చేస్తున్నాం. మీరు కూడా మిగతా వాళ్ళు కూడా ఎవరైనా లబ్ధిదారులు పట్టా తీసుకొని ఖాళీగా ఉన్న వాళ్ళు వెయిట్ చేయకుండా ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయాలి. ఆ, కరణ్ కోట్లో సుమారుగా నూట నాలుగు ఇండ్లు ఫస్ట్ పేజ్లో, మళ్ళీ రెండో పేజ్ మూడో పేజ్లో మళ్ళీ ఒక మూడు నాలుగు వందల ఇండ్లు అందరికి ప్రతి అర్హులైన ప్రతి కుటుంబానికి, ప్రతి పేద కుటుంబానికి అర్హులైన ప్రతి ఒక్కరు లబ్ధిదారునికి ఇండ్లు ఇస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చిన అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా అందరూ మిగతాది బేస్మెంట్ తర్వాత ఇప్పుడు రూఫ్ లెవెల్ వరకు తొందరగా స్టార్ట్ చేయాలని అమ్మలక్కలకు అందరికీ నేను మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.